హాయ్ అండి, welcome to Merala home. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైము 1:25 అయింది, అంటే 1:30 కావస్తుంది. ఇంకా మా చిన్నునేమో స్కూల్ నుండి రాలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ అయింది వెయిట్ చేయబట్టి, లంచ్ కూడా చేయలేదు. తను వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి లంచ్ చేద్దామని ఇంకా ఆగాను. ఇంకా బయట అయితే ఎండ బాగుంది. ఇప్పటిదాకా అక్కడే నిల్చున్నాను, గేట్ దగ్గరే నిల్చుని ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. ఆ ఎండ వేడికి తట్టుకోలేక ఇంకా లోపలికి వచ్చేసాను. 1:30 అవుతుంది, ఇంకా ఎప్పుడు వస్తాడో ఏమో. లంచ్ కూడా తీసుకెళ్ళలేదు కదా, వెయిట్ చేస్తూ ఉన్నా, వస్తాడో ఏమో అని. అందరు పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుండి. 1:45 అయింది, ఇంకా రాలేదు. ఎండ అయితే ఏముంది అసలు, బయట నిల్చుంటే ఆ ఒక్కపోతకి ముఖం అంతా అసలు నల్లగా అయిపోతుంది. ఇంకా రాలేదు. మా చిన్ను 2 అయింది వచ్చేసరికి పాపం. ఆకలి వస్తుందమ్మా.
స్పీచ్ ఏం లేవు.
ఓకే, స్పీచ్ లేకపోతే ముందు నువ్వు తిను, తినేసి. ఏమిచ్చారు? మా చిన్ను ఏదో తీసుకొచ్చాడు, చూపిస్తాడంట.
ఏంది?
నువ్వు తిను, నువ్వు తిను ముందు. డాడీ ముందు తినేసే. వాటర్ కాదు, ముందు అన్నం తిను. సరే కొన్ని తాగు, కొన్ని తాగు.
దాహం వేస్తుంది.
పాప వచ్చాడు, 2 అయింది. వామ్మో, 12:30కి అయిపోతే స్కూలు. మామూలుగా వచ్చేదైతే 1కి వస్తాడులేండి వెహికల్లో కదా, హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఇప్పుడు 1.5 అవర్ లేట్ అయిందా? 1 అవర్ లేట్ అయింది. మమ్మీ ఎక్కువ వాటర్ తాగితే నువ్వు అన్నం తినలేవు.
మా అన్నయ్య
ఏం తీసుకొచ్చాడు? ఏదో మా చిన్ను ఏదో తీసుకొచ్చాడు.
goldmedalగా అవునా?
యాన్యువల్ డే రోజు ఇవి ప్రింటింగ్ అవ్వలేదంట, లేట్ అయిందంట. అది కాదు, ఇంకా ఇవ్వలే.
Topper IIT foundation academy, M Devi Narasimha ఏదో ఇచ్చారు. మా చిన్నకి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. మస్తు హ్యాపీ. పిల్లలు ఏదైనా సాధిస్తే పేరెంట్స్కే కదా హ్యాపీ. ఇంకొకటి ఇంకేమి ఇచ్చారంటే goldmedal ఇచ్చారు. నేను సాధించకపోయినా మా అబ్బాయి సాధించాడు, అందుకు ఫుల్ హ్యాపీ అసలుకి.
99%
చదువుతాడు, బాగా హార్డ్ వర్క్ చేస్తాడు. స్టడీ విషయంలో అయితే డోకా లేదు అసలుకి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా హార్డ్ వర్క్ చేస్తాడు వాడు. ఏది వావ్,
99 వచ్చినాయి 100 క్వశ్చన్స్.
100కి 99. ఏది మార్క్సా?
100 క్వశ్చన్స్ ఇస్తే 99 వచ్చినాయి.
అదేలే 99 మార్క్స్ అనమాట అవి. మస్తు హ్యాపీగా ఉంది. దా డాడీ తిందురా. అందుకే లేట్ అయిందా? అందుకే
ఇప్పుడు 12:30 అయిపోగానే ఇది ఇచ్చారు, ఫోటో సెక్షన్.
మార్నింగ్ ఇస్తా అన్నారు మరి.
మార్నింగ్ ప్రేయర్ చేసి ఇంకా క్లాస్కి వెళ్ళిపోమన్నారు. రివిజన్కి 10 మినిట్స్ ప్రాక్టీస్ అవ్వాలి.
ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ ఉందని
మ్యాథ్స్ కరెక్షన్ కూడా అయినాయి.
చూపిద్దాం. ఏ goldmedal
80
బాగా వచ్చాయి, మస్తు హ్యాపీ. ఈరోజు ఎటు వెళ్దాం మరి?
వెళ్ళేటట్టుగా అనిపించట్లే, సైన్స్ ఎక్కువనే.
సైన్స్ ఎక్కువ ఉందా? సరేలే ముందు లంచ్ చేయి, అవన్నీ తర్వాత. కానీ లంచ్ చేసిన తర్వాత ఇక నేను రెడీ అయ్యాను, బయటకు వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తానో ఒకసారి చూపిస్తాను. చిన్న ఇంటర్వ్యూ వచ్చింది, అక్కడికి వెళ్దామని, ఇంకా ఇంటర్వ్యూకి వెళ్దామనేసి రెడీ అయ్యాను అనమాట. మా చిన్ను మా నాన్న రెడీ అవుతున్నారు. సరే ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత సక్సెస్ అవుతానా లేదో వచ్చిన తర్వాత మీకు చెప్తాను. మా చిన్ను స్కూల్ దగ్గరికి వెళ్తున్నా. ఈరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇస్తారట. 10:30 కావస్తుంది, వెళ్తున్నాం అన్నమాట. చెరువు పాత ఏరియాకి వచ్చేసి స్కూల్ దగ్గరికి వచ్చాము. మా చిన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని వచ్చాం. ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ చూపిస్తాను మీకు. హ్యాండ్ బ్యాగ్లో ఉందిలే. స్వీట్ షాప్కి వచ్చామన్నమాట. ఆయనకి రసగుల్లా కావాలంటే మా చిన్నకి.
ఇది కావాలా? కత్తి మ్యాంగో అవి బయట ఏమో అయ్యి సబ్జాలు వేసి చేస్తాను.
ఇవేంటి అవి
అది కూడా లస్సీ
లస్సీ తాగుతావా?
కావాలా ఏమన్నా?
ఇగో ఇదేదో బాగుంది కదా సబ్జీ, అది బేసిల్ సీడ్సా?
ఏది?
కావాలా?
వద్దా?
ఇది లెమన్ కదా.
చిన్ను చిన్ను, బేసిల్ సీడ్స్ లెమనా ఆరెంజా? వద్దు, అయ్యొద్దు అయ్యొద్దు, నాకు ఇష్టం ఉండాలి స్నాక్స్.
లెమన్. లెమన్.
ఇయ్యా తీసుకుంటావా? ఇవ్వా?
నువ్వు తీసుకుంటావా?
అవి కావాలా?
నాకు వద్దు.
నేను అనలేదే మరి.
మరి ఏం కావాలి చెప్పు.
నేనేం అనలేదు, నేను ఆల్రెడీ చెప్పేసిన rasagulla.
ఆహా, అక్కడ Basil seeds orange juice ఉంది, అది తీసుకుంటావా అంటున్నా.
నువ్వు తీసుకుంటా అంటే తీసుకున్నా,
ఆరెంజా లెమనా చెప్పు. ఇగో
మమ్మీ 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 మమ్మీ, నువ్వు మాట ఇచ్చిన దాని ప్రకారం ప్రోగ్రెస్ రిపోర్ట్ వస్తే ఫస్ట్ ర్యాంక్ వస్తే rasagulla కొనిస్తా అన్నా, అది తీరిపోయింది.
స్ట్రాబెర్రీ ఉంది, ఆరెంజ్ ఉంది, లెమన్ ఉంది.
ఇంకా నాకేం అక్కర్లేదు.
ఇది చూద్దామని.
తీసుకో, ఒక్కడే తీసుకో.
స్ట్రాబెర్రీ,
నీకు ఒక్కదానికి సరిపోతుంది.
బేసిల్ సీడ్స్
కొంచెం వాటర్లో పెట్టద్దు.
ఆరెంజ్ తీసుకున్నానా? బేసిల్ సీడ్స్
ఇంకా ఇంకా తీసుకుంటా ఏమన్నా? ఇంకా పూతరేకులు తీసుకుంటా.
అంతేనా?
నెయ్యి పూతరేకులు,
ఎట్లా
పూతరేకులు ఉన్నాయి. ఇంకా
పూతరేకులు ఏం వద్దులే వద్దులే.
వద్దా? పూతరేకులు వద్దమ్మా.
తింటావా?
నువ్వు తింటావా?
వాడు నన్ను తీసుకో, నేను తినలే ఎక్కువ.
వాడు తినాలని ఉంది, వాడికి తినాలని ఉంది. అయితే
ఇగో ఇవి పటికనా? పటికనా ఇవి? ఇవి టూటీ ఫ్రూటీ కదా?
ఇంత పెద్దగా ఉండవు.
ఇవేంది బెల్లమయా? ఇదేంది?
ఇదేం టూటీ ఫ్రూటీ.
ఏది ఇదా? ఇదా?
బెల్లంది, బెల్లం తీసుకో.
ఇది ఓకే, ఇది ఇప్పుడు మంచి చలవ.
టూటీ ఫ్రూటీ వద్దులే.
ఇంకా మమ్మీ ఇది తీసుకున్నా.
ఏది
ఇంకా చాలా ఉంది.
జల్లీనా? రోజ్
జల్దీ పెట్టాక తీసుకుంటున్నా.
తీసుకోవా? తీసుకో మరి. అదే
నాకు కూడా కావాలి. నీకు కావాలా?
నాకు వద్దు
వద్దా? ఇంకా స్వీట్లు కావాలా?
వద్దు వద్దు, స్వీట్స్ ఏమొద్దు కానీ జాంగ్రీ ఒకటి తీసుకోరా.
కావాలా?
జాంగ్రీ తింటా ఒక పీస్.
తింటా. ఇంకా అది తింటావా అమ్మ? ఇప్పుడు ఏమన్నా తింటావా? ఏ एक पीस दीजिए वो खाने की जांगरी।
నాకు తాగడానికి ఏమైనా కావాలి?
తాగడానికా? ఏం తాగుతావు మరి?
నాకేమైనా తాగడానికి కావాలి?
తాగడానికి అయితే కూల్ డ్రింక్స్ అక్కడే ఉన్నాయి, తాగుపో. లస్సీ తాగుతావా?
లస్సీ తాగుతావా?
ఇది తాగుతావా?
లస్సీ.
నీ ఇష్టం.
లస్సీ.
తినవా?
లస్సీ.
జాంగ్రీ.
ఏం తీసుకుంటా? లస్సీనా? ఇదేనా? తాగుదంపా.
మనం ఏం వేరే
అక్కడ చూపు, ఇక్కడ రా.
నేను స్ట్రా ఇస్తాడు, స్ట్రా ఇస్తాడేమో.
అడుగు అంకుల్ని అడిగిస్తాడుగా. వస్తుంది.
లస్సీకి స్ట్రా రాదు.
కాల్ చేసిస్తాడు, కాల్ చేసిస్తాడు.
ఎవరు కాదు, ఈ ఎక్స్ట్రా ఉన్నదానికి స్ట్రా రాదు. నేను చేస్తా ఉండమ్మా, నేను చేస్తున్నాను.
బాగా ఫ్రెష్ అనుకొని తీసుకున్నా. ఏంటో కొంచెం
తిను, ఇష్టంగా తీసుకున్నావుగా. టిన్నులు కావాలా ఏమన్నా?
ఏంటి నేను
టిన్స్, కూల్ డ్రింక్స్.
నన్నారి ఉండదుగా, నన్నారి అయిపోయిందా? వేసే అందులో.
ఇది కూడా డస్ట్బిన్.
షాప్లో అన్నీ తీసుకొని ఇంటికి రిటర్న్ అవుతున్నా. ఎండ మాత్రం మామూలుగా లేదు. కనీసం నేనైతే కవర్ కూడా చేసుకోలేదు. మా వాళ్ళైతే క్యాప్ అని పెట్టుకున్నారు కానీ
నాకు క్యాబ్ పెట్టుకోలేదు.
ఎందుకు
ఈడ వాడు పెట్టుకోలేదు.
ఓ క్యాప్ పెట్టుకోలేదమ్మా.
ఇక్కడ వేయలేదు పదన తొందరగా
ఇంటికి వచ్చి మా చిన్నడు ప్రోగ్రెస్ కార్డ్ చూస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, క్లాస్ ఫస్ట్. అయితే డోకా లేదు. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా కదా, స్టడీ విషయంలో అయితే అసలు మా చిన్న గురించి ఏ ప్రాబ్లం లేదు. చదువు అంటే స్టడీ అనే కాదు, మిగతా ఏ విషయాల్లో కూడా ఏం ప్రాబ్లం లేదు. అల్లరి చేయడం కానీ అట్లా చిల్ప అట్లాంటివి ఏముండదు. చాలా డిసిప్లిన్గా ఉంటాడు. మార్క్స్ చూపిద్దాం చిన్న
నాకు ఎగ్జామ్లో వచ్చినాయి 5.
మార్క్స్ చూపిద్దాం.
ఈ ఎగ్జామ్స్తో కలిపి మిగతా యాక్టివిటీస్ అన్నీ కలిపితే ఇంకో ఇప్పుడు వచ్చింది
A+ అదే అంటున్నా.
ఇది వాల్యూ ఎడ్యుకేషన్ అంటే ఇది ఇంక్లూడ్ అయ్యిద్ది. ఇవన్నీ కలిపి టోటల్ SA2 అంటే ఫైనల్, SA1 అంటే నీకు తెలుసు అసలు. టోటల్గా యాన్యువల్ గ్రేడ్ A+.
మరి నేను అదే అన్నా.
అది యాన్యువల్ ఎగ్జామ్స్కే ఇస్తారు, ఇంకెప్పుడు ఇవ్వరు. ఇంకా
అది చూపించు. 600కి 584. ఇక్కడ గ్రేడ్ వచ్చేసి యాన్యువల్ గ్రేడ్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇవ A+. ఇంకా మా చిన్న కోసం అయితే ఇంకా ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు కదా ఆయన. ప్రతిసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవాలని రసగుల్లా తీసుకుంటాం అనమాట. రసగుల్లా అంటే తన ఫేవరెట్ స్వీట్. చిన్న రసగుల్లా, రసగుల్లా బాక్స్ ఇది భయం వేసింది. రసగుల్లా తీసుకున్నా హల్దీరామ్స్ వాళ్ళది. ఇంకా స్వీట్ షాప్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ నేనేమో జాంగ్రీ తీసుకున్నా కానీ బాగా డ్రై అయ్యి గట్టిగా ఉందనమాట. ఇంకా నచ్చలేదు నాకు. నేను కొంచెం ఏదైనా ఇంక వదిలేసాను అనమాట. మా నాన్నకి ఇచ్చేసాను, తను తినే. ఇంకా ఏమేమి తీసుకున్నానంటే ఇవేమో పూతరేకులు, బెల్లం పూతరేకులు. ఇదొకటి, ఇది లాలీపాప్ కదా మమ్మీ, జెల్లీ లాలీపాప్. ఏది రోజ్ ఫ్లేవరు, చాలా బాగుంది. ఇది నచ్చిందని తీసుకున్నాను అనమాట. మా చిన్న తీసుకోలే, నేను తీసుకున్నాను అనమాట నచ్చిందని, జెల్లీ లాలీపాప్. నెక్స్ట్ ఇవేమో చక్రాలు, ఇదేమో మసాలా పల్లి ఒక హాఫ్ కేజీ. ఇంకా ఇది బేసిల్ సీడ్స్, అదే చియా సీడ్స్ అంటారు కదా, సబ్జా గింజలు, అది ఆరెంజ్ది అనమాట.
దీంట్లో లెమన్ ఫ్లేవర్ ఉంది, ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, ఇంకేముంది చిన్ను? ఇంకా ఒక లెమన్ ఫ్లేవర్ ఉంది, ఒక 5-6 ఫ్లేవర్స్ ఉన్నాయి అక్కడ. ఆరెంజ్ ఫ్లేవర్ అయితే నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక మా చిన్ను వాళ్ళ స్కూల్ దగ్గర నుండి రిటర్న్ అయ్యేటప్పుడు వాటర్ మెలన్ అయితే 100కి 3 ఇచ్చాడు, బాగానే ఉన్నాయి. ఇంకా 100కి 3 తీసుకున్నాను అనమాట. ఈరోజు తీసుకున్నటువంటి ఇవే. మస్తు హ్యాపీ. మా చిన్న రిపోర్ట్ కూడా వచ్చేసింది. రేపు ఇంకొకటి ఐఐటి గ్రాండ్ టెస్ట్ ఉంది. రేపుతో అయితే ఎగ్జామ్స్ అంటే అది ఇంక్లూడ్ అవ్వదు, ఫైనల్ రిజల్ట్లో ఇంక్లూడ్ అవ్వదు అనమాట ఐఐటి గ్రాండ్ టెస్ట్ అనేది. ఇంకా అసలు మెయిన్ ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి, రిపోర్ట్ కూడా ఇచ్చేసారు ఈరోజు. ఐఐటి గ్రాండ్ టెస్ట్ అయితే మండే రోజు ఉంది, అంటే రేపు ఉందన్నమాట. ఇంకా అదొకటి రాస్తే ఇంకా ట్యూస్డే నుంచి హాలిడేస్ అనమాట, సమ్మర్ హాలిడేస్. మస్తు ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఇంట్లో ఉండడము లేదంటే ఎక్కడికైనా వెళ్ళడము, అంటే డే టైంలో ఏమి వెళ్ళలేం కానీ కొంచెం ఈవినింగ్ టైంలో అట్లా బయటకు వెళ్తే సమ్మర్లో చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అట్లా వెళ్తాం అనమాట. ఇది అనమాట. ఇక ఫైనల్ రిజల్ట్ కూడా వచ్చేసింది, టెన్షన్ కూడా పోయింది. టెన్షన్ ఏమి ఉండదులేండి, ఆ స్టడీ విషయంలో అయితే బాగా హార్డ్ వర్క్ చేస్తారులేండి, ఇంకా అందులో ఏం టెన్షన్ ఏం లేదు. ఇక తనది కూడా క్లియర్ అయిపోయింది అనమాట. ఇంకా రేపేమో నాది స్కూల్లో ఇంటర్వ్యూ ఉంది. ఇంకా రేపు 10:30కి అట్లా వెళ్ళాలన్నమాట. రేపు మా చిన్న స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా నాన్న ఆఫీస్ కూడా వెళ్తాడు కదా, ఇక నేను ఒక్కదాన్నే మార్నింగ్ 10:30కి రమ్మన్నారనమాట. ఫ్రైడే రోజు వెళ్ళాను, ఆల్రెడీ డెమో కూడా ఇచ్చాను. మళ్ళీ ఒకసారి చేస్తారని అడిగారనమాట. సో మండే చేస్తానని చెప్పాను. సరే మండే రండి అని అన్నారు. సరే మండే రోజు మళ్ళీ ఒకసారి డెమో ఇచ్చిన తర్వాత ఇంకా కన్ఫర్మ్ అయిపోద్ది అనమాట జాబు. ఇంకా అదే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక నాకు కూడా యూట్యూబ్ చేసినా కూడా అసలు ఏం గ్రోత్ అనేది అయితే ఏం లేదనమాట. ఇంకా గ్రోత్ లేనప్పుడు ఇక మనం ఎందులో ఒక దాంట్లో వెళ్ళిపోవడం బెస్ట్ కదా. ఇదే గ్రోత్ లేనప్పుడు ఇంకా దాన్నే పట్టుకుని వెళ్ళడం కూడా వేస్ట్ అనిపించింది నాకు. అందుకనేసి ఇంకా మనం వేరే చూసుకోవాలి కదా. అందుకే ఇంకా సరే జాబ్ చూసుకొని అందులో వెళ్ళిపోదామని ప్లానింగ్లో ఉన్నాను. ఇది ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.